శోభనముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్యక్రమంగా భవానీ దేవతా దేవాలయ సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన వ్యవహారి షష్ఠి సంవత్సరాణం మధ్యే శ్రీ విశ్వవసనామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే కృష్ణపక్షే షష్ట్యాం తిరౌ వాసరే వాసరస్తు దినవాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభకరణ ఏవం గుణ విశేష
నువ్వు వీడియో తీస్తున్నావా? వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు మండల చింతకుంట గ్రామంలో ఆవుల పబ్బం గంగా జాతరను పురస్కరించుకొని ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రామత్తాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమ్మాయి కన్నబొత్తి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల యాభై ఎనిమిది అడుగుల పది అంగుళాల దూరంలో మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయలు కైవసం చేసుకున్న ఆ యొక్క బహుమతి అందు- అందుకోవాల్సిన ఆహ్వానిస్తున్నామండి.
రండి అందరు.
సార్ ఇలా చూడండి. డబ్బులు ఇచ్చాను.
ఒకసారి గట్టిగా చప్పట్లు, ఒకసారి గట్టిగా అందరూ చప్పట్లు.
ఇది ఫస్ట్ టైం మీరు ఇంతకు ముందు కూడా వచ్చినాయా?
శతమానం భవతి ఆయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ
ఎక్కడ?
చెన్నై చెన్నై గారు.
హుస్సేన్ ఇక్కడ మీవేనా?
సంవత్సరం దీర్ఘమాయు
సార్
అవునా?
దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘసుమంగళి భవ మనోవాంఛాఫల సిద్ధిరస్తు
ఎల్లుండి కూడా పోతున్నారా ఇక్కడ మైదుకూరులో?
సార్ ఒకసారి చూడండి.
దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘసుమంగళి భవ మనోవాంఛాఫల సిద్ధికామ్యార్థ
ఓకే.
రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల ఎనభై అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేస్తున్నా ఎడ్ల జత యజమాని స్వాగతం అండి.
నెక్స్ట్ రెండో ప్రైజ్ చదివి.
రావాలన్నా
నువ్వురా?
మీరు
యాభై వేలు. క్లాస్ ఒకసారి గట్టిగా చప్పట్లు.
ఎన్నోసారి ఇది? ఫస్ట్ వచ్చినాయా మీరు ఎప్పుడన్నా? ఎక్కడ?
సార్ ఒకసారి చూడండి, ఇలా ఇలా చూడండి.
క్లాస్ అన్న గట్టిగా చప్పట్లు. మూడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని అంది గోపాలకృష్ణ గారు, దువ్వూరు దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ రొస్సం భయపరెడ్డి గారు, పొట్లపాడు గ్రామ, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి చేత రెండు వేల ఏడు వందల ఎనభై అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి.
రారా రారా ఇక్కడ నువ్వురా, నువ్వురా, పర్వాలేదు.
సార్ ఇలా చూడండి, కొద్దిగా ముందుకు రండి.
గట్టిగా చప్పట్లు అవుతారు, గట్టిగా చప్పట్లు.
Wait wait sir. Okay
నాలుగో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ వినుకొండ రఫీ గారు, కుమ్మరికోటల గ్రామం, బద్వేలు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది.
Shekhar
గట్టిగా చప్పట్లు ఒకసారి, గట్టిగా చప్పట్లు.
sir ఇలా చూడండి. సార్ వెయిట్ వెయిట్ సార్, ఇలా చూడండి కళ్ళు. అన్న ఒకసారి చూడండి, ఇలా ఇక్కడ చూడ. ఓకే
ఐదో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా కమాండ్ పూల షేర్ ఖాన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల నలభై ఏడు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆ ఎద్దులు పొత్తులే.
సార్ కొద్దిగా ముందుకు రండి, ముందుకు రండి అన్న, ఒక్క నిమిషం ముందుకు రండి సార్.
గట్టిగా చప్పట్లు.
ఇలా చూడండి.
ఓకే.
ఆరో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామ, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. కాడి తిరిగినది ఇరవై ఐదు సెకండ్లలోనే.
మీరు ఇటు సైడ్ రండి సార్. అన్న, మీరు ఇటు సైడ్ రండి.
గట్టిగా చప్పట్లు.
ఇరవై సెకండ్లలో ఎంత లాగింది?
వెనక్కి రానా?
ఇరవై సెకండ్లు కదిలిన డెబ్బై అడుగులు పోయినాయి, కాటిమాని.
ఎన్ని ఎన్ని అడుగులు వచ్చింది?
ఇలా చూడండి. డెబ్బై అడుగులు సార్. ఒకసారి చూడండి ఇలా.
ఫస్టే కదా.
ఫస్ట్ ఫస్ట్
అదే సరే, బాగానే కదా లాగినాయి.
లాగే జతనే మంచి జతనే, అది కూడా కాటిమాని. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ఒక ఐదు నిమిషాలు బండలు
వారికి వారి కుటుంబానికి గంగమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
బహుమతులు ఇస్తాను, ఒక ఐదు నిమిషాలు